రైట్ గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ మీరు స్వాధీన పరుచుకు మీ దేవుడైన యోహోవా మీకిచ్చుచున్న దేశం పరుచుకున్న బోటుకై మూడు మీరు ఈ దినములలో దాటవలేను సిద్ధపరుచుకుని స్తోత్రం చెప్పండి గట్టిగా యోహోశువా చెప్తున్నాడు ఇస్రాయలీ మనం దగ్గరకు వచ్చేసాం ఎక్కడి నుంచి ఐగుప్త దేశం నుంచి వచ్చేసారు ఎక్కడికి వచ్చారంటే యోర్దాను దాటానికి వచ్చారు ఎక్కడికి వచ్చారు యోర్దాను అనేటటువంటి ఒక పెద్ద నది ఉంది మధ్యలో ఈ యోర్దాను దాటాలి యోర్దాను దాటాలి కాబట్టి మీరు ఏం చేయాలంటే బాగా బలం పొందుకోవాలి బలం పొందుకోవాలంటే ఆహారం కావాలి బలం ఎట్లా వస్తుంది మనకి ఎట్లా వస్తుంది మనకి బలం ఆహారం ద్వారాగా కాబట్టి మీకు బలం రావాలి అంటే ఆహారం కావాలి మీరు ఆహారాన్ని సిద్ధం చేసి పెట్టుకోండి అని చెబుతున్నాడు దేవునికి స్తోత్రం అవునండి అప్పుడెప్పుడో ఇస్రాలీలు యోరదాను దాటాలి వాళ్ళకి శరీర బలం కావాలి దానికి ఆహారం కావాలి ఇప్పుడు మాకెందుకు చెబుతున్నారని మీరు అడిగితే మనకి దానికి దగ్గర సంబంధం ఉంది స్తోత్రం ఆ సంబంధం అంటే వాళ్ళు యోర్ధాన్ని దాటి కణాల్లోకి వెళ్ళాలి మనము ఈ లోకాన్ని దాటి పరలోకానికి వెళ్ళాలి దేవునికి స్తోత్రం ఎక్కడికి వెళ్ళాలి ఈ లోకాన్ని దాటి పరలోకానికి వెళ్ళాలి మనం పరలోకానికి వెళ్ళాలి అంటే ఈ లోకాన్ని దాటి పరలోకానికి వెళ్ళాలంటే మనకు కూడా బలం కావాలి లోకాన్ని దాటం అంటే మామూలు విషయం కాదు సాతాను ఈ లోకంలో ఉంది ఈ లోకంలో ఉన్నదంతా ఏంది శరీరాశ నేత్రాశ జీవపడంబం ఇవి సాతాను వలన కలిగినాయి అంట ఈ సాతాను మీద విజయం పొందుకోవాలంటే మనకు ఆహారం కావాలి మనం ఆ నిత్యత్వంలోకి వెళ్ళాలంటే యోర్ధాన్ని దాటి ఈ లోకాన్ని దాటి ఆ రాజ్యంలోకి వెళ్ళాలంటే మనకేమో ఆహారం వాళ్ళేమో మామూలు శరీర ఆహారం ఏర్పాటు చేసుకున్నారు సిద్ధం చేసుకున్నారు మనం ఏ ఆహారం సిద్ధం చేసుకోవాలి ఒకసారి చూడండి యోహోను సువార్త ఆరో అధ్యాయం దగ్గరికి రండి హలో ఈ ఆహారం ఏంటో మీకు కూడా తెలుసుకుంటే మీరు కూడా ఈ ఆహారం తింటే అప్పుడు మీరు ఈ లోకాన్ని నిత్య నిత్యరాజ్యంలోనికి వెళ్తారు చూడండి యోహన్ స్వార్థ ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచ్చిన దగ్గర నుంచి చదవండి ఒకసారి జీవాహారమును నేనే మీ పితరులు అరణ్యములో మన్నాను తిను చనిపోయి దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే ఏందంట ఆహారం పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే ఎవడైనను ఈ ఆహారము భుజించితే ఈ ఆహారం తింటే వాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు మరియు నేను ఇచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యూదులు ఏమంటున్నారంటే ఈయన తన శరీరముందు ఎలాగూ తిననీయగలడని ఒకరితో ఒకడు వాదించింది కావున ఏసట్ల మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని నీలో మీరు జీవము కలవారు కారు దేవునికి స్తోత్రం నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు అంత్యదినమున నేను వాణిని లేపుతాను నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది బా ఇంకా చదువుతుంటే చదవాలనిపిస్తుంది నాకు ఆ కింద మాట కూడా చూడండి నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి నిలిచి ఉంటాము అబ్బబ్బా ఆ జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు మూలముగా జీవించి ఆ తర్వాత మాట పూడదుడండి ఇది పనిలోకమ్మ నుండి దిగి వచ్చిన ఆహారం పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు ఈ ఆహారము తినవాడు ఎల్లప్పుడూ జీవించిన నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని స్తోత్రం నింపొచ్చు గట్టిగా బాగుంది ఎంత బాగా చెప్తున్నాడు చూడండి ఏసయ్య మీకెంతవరకు మీ బుర్రలకు ఎక్కిందో కానీ నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు ఇది ఆహారం ఈ ఆహారం తింటే ఈ లోకాన్ని జయిస్తారు ఈ లోకాన్ని జయించి ఎక్కడికి వెళ్తారు రాజ్యంలోనికి వెళ్తారు పరలోకంలోనికి వెళ్తారు అక్కడ చెప్తున్నాడు యహోషవా ఇస్రాయలీలరా మీరు యువర్ధన దాటాలంటే శరీర బలం కావాలి మీకు అందుకని శరీర ఆహారం సిద్ధం చేసుకోమంటున్నాడు ఇక్కడ ఈ లోకాన్ని దాటాలంటే మనకు ఆయన శరీరము ఆయన రక్తం కావాలి అందుకని నమ్మి బాప్తిజం పొందండి అనేది నమ్మి బాప్తిజం పొందినప్పుడు ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటాం ఆయన శరీరం ఆయన రక్తం మనకేమిస్తుందో తెలుసా ఆత్మకు బలాన్ని ఇస్తుంది దేనికి శరీరానికి బలం కాదు ఇక్కడ శరీరానికి బలం ఈ లోకంలో ఆహారం కానీ ఆత్మకు బలం ఇచ్చేది ఎందుకంటే ఈ ఆత్మే మనల్ని లాగేది వెనక్కి ఈ శరీరానికి ఆత్మకి మధ్య పోరాటం అన్నమాట ఈ శరీరమేమో లోకంలోకి లాగుతుంటుంది మనల్ని ఈ ఆత్మ ఏమో దేవుని వైపుకి లాగుతుంటుంది మనల్ని ఈ రెండింటికి పోరాటం ఈ రెండింటికి యుద్ధం ఈ యుద్ధంలోకి వెలవాలంటే మన ఆత్మకి బలం కావాలి మన ఆత్మకు బలం కావాలంటే ఆయన శరీరము ఆయన రక్తం తీసుకోవాలి దేవునికి స్తోత్రం ఆయన శరీరం ఆయన రక్తం తీసుకున్నప్పుడు మన ఆత్మ బలంగా ఉంటుంది సిగరెట్ తాగాలి అనిపిస్తుంది కానీ మన ఆత్మ అంటుంది మన ఆత్మ బలంగా ఉందనుకో అప్పుడు సిగరెట్ తాగాలనేటటువంటి ఆలోచన శరీరం ఇస్తే ఆత్మ ఏం చేస్తుందో తెలుసా వద్దు అని అంటుంది ఇప్పుడు శరీరం బలంగా ఉందనుకో శరీరం మాట గెలిసిద్ది ఆత్మ బలంగా ఉందనుకో ఆత్మ మాట అర్థమవుతుందని చెప్పేది